Hello everyone, welcome back to our channel. నేను మీ కేటీ. 31/12/2024 తేదీన మనకు ఒక వొకేషనల్ ట్రైనర్ అనేసి కొన్ని సంస్థలు, ఓకేనా, ప్రైవేట్ ఇన్స్టిట్యూషన్ సంబంధించిన కొన్ని సంస్థలకి సంబంధించిన ఒక ఎగ్జామ్ జరిగిందండి ప్రతి డిస్టిక్లో. అయితే ఈ డిస్టిక్ రిజల్ట్ ఎప్పుడు అనేది చాలామంది క్యాండిడేట్స్ నాకు ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయడం జరిగింది, అలాగే టెలిగ్రామ్లో కూడా నాకు అడగడం జరిగింది. అందుకని నేను ఈ వీడియో ద్వారా మీకు అందరికీ ఒక క్లారిటీ ఇవ్వడం జరుగుతుందండి. చూడండి, ఆంధ్రప్రదేశ్ సర్వశిక్ష అభియాన్ కింద ఈ నాన్ టెక్నికల్ పోస్టులను అనేది అదేవిధంగా వొకేషనల్ ట్రైనర్స్ పోస్టులు తీసుకోవడం జరుగుతుంది. ఓకేనా. దీనిలో చాలామంది చాలా డౌట్స్, తర్వాత వారి సందేహాలు అడగడం జరిగింది. వివరాలకు వెళ్ళిపోదాం. ఓకే, ఎవరైతే ఈ పరీక్షలకు సంబంధించిన ఎవరైతే ట్రేడ్ టెస్టులు రాశారో వారికి జనవరి 2 కానీ లేదంటే జనవరి 6 లోపు వాళ్ళకి ఒక అంటే ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిపోతుంది. జనవరి 2 కానీ జనవరి 6 కానీ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఒకవేళ మనకు ఈ 1, 2 తారీఖులో మనకు ఒక మెసేజ్ రావడం జరుగుతుంది. ఎవరు మనకేం ఇన్ఫామ్ చేయడం జరగదు, మనకు మాత్రం ఒక మెయిల్ వస్తుంది. మనం సెలెక్ట్ అయితే కనుక మనకు మెయిల్ వస్తుంది. మీరు ఎగ్జామ్ రాసి వచ్చారు కదా, మీకు ఎగ్జామ్కి ఎలాగైతే ఇంటిమేషన్ ద్వారా మెయిల్ వచ్చిందో అలాగే మీకు సెలెక్ట్ అయ్యారు అని అంటే కనుక మీకు ఒక మెయిల్ రావడం జరుగుతుంది. అది 1:3 రేషియో జరుగుతుంది. దీని తర్వాత మళ్ళీ ఇంటర్వ్యూ ప్రాసెస్ ఉంటుంది కదా, ఇంటర్వ్యూ ప్రాసెస్లో మీకు ఒక పోస్ట్కి ముగ్గురిని సెలెక్షన్ చేయడం జరుగుతుంది. ఇంటర్వ్యూ ప్రాసెస్ తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత వెంటనే పోస్టింగ్ కూడా మీకు అలాట్ చేయడం జరుగుతుంది. ఓకేనా. ఇది ప్రీవియస్ ఇయర్లో అయితే ఈ పోస్టును ఆఫ్లైన్లో విధానంలో కండక్ట్ చేశారు విజయవాడలో. ఈ పోస్టులకు సంబంధించి అప్పుడు కొంచెం గందరగోళం జరిగింది. అటువంటిది ఏం ఉండకూడదని ఈసారి ఆన్లైన్లో పక్కాగా ప్లాన్ చేయడం జరిగిందండి. ఓకేనా, గమనించాలి ప్రతి ఒక్కరూ. అందుకని కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది వీళ్ళు ప్రత్యేకంగా నిర్వహించడం జరుగుతుంది. ఈ టెస్టులో ఎవరైతే మెరిట్ ఉంటుందో ఓన్లీ మెరిట్ బేసిస్ అని ఇచ్చారు. ఓకేనా, ఇది గవర్నమెంట్ జాబ్ అయితే కాదండి. ఇది సమ్ కాంట్రాక్టర్స్ ద్వారా ఈ వొకేషనల్ ఇంప్లిమెంట్ చేయాలనే ఉద్దేశంతో ఏ పిల్లవాడు 10వ తరగతి ఇంటర్మీడియట్ వరకు చదివి ఆగిపోకూడదు, ఏదైనా స్కిల్ నేర్చుకొని బయటికి వెళ్ళాలి అనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేయడం జరిగింది. ఓకేనా.
మనకు మాత్రం 6th, ఓకేనా, 6th లేదంటే ఈ మంత్ 10th లోపు అన్నీ కంప్లీట్ అయిపోయి మనకు పోస్టింగ్ రావడం జరుగుతుంది. వన్స్ మీరు చెక్ చేసుకుంటూ ఉండండి. మీకు ఒకవేళ మీరు ఎగ్జామ్ కనుక మంచిగా రాశాను, క్లియర్గా రాశాను అనుకున్నట్టయితే మెయిల్ చెక్ చేసుకుంటూ ఉండండి, ఓకేనా. ఈ 2-3 రోజుల్లోనే మీకు మెయిల్ వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే బాగా రాశాను అనుకున్న వారికి కంపల్సరీ మెయిల్ వస్తుంది, ఓకేనా. వాళ్ళు సర్టిఫికేట్లు ఇప్పుడే అన్నీ రెడీలో ఉంచుకోండి, ఓకేనా ఫ్రెండ్స్. రిజల్ట్ మాత్రం పక్కగా మీకు మెయిల్ రావడం జరుగుతుంది, ఓకేనా. ఇటువంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Do follow for more videos. Thank you.